సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి కళ్యాణి పెరబోయిన కళ్యాణ్ బ్యాట్ గుర్తుకే. సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి కళ్యాణ్ బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే.
గోపాల్ నగర్ గ్రామ ప్రజలకు నా యొక్క నమస్సుమాంజలు. నేను సిపిఎం మద్దతుతోని బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా గోపాల్ నగర్లో సర్పంచ్ అభ్యర్థికి పోటీ చేయడం జరిగింది. ఈ ఊరిలో ముఖ్యంగా నీటి సమస్య బాగా ఉంది. ప్రతి ఒక్క ఇక్కడ పద్మశాలులు, ముదిరాజులు, బేడ బుడగ జంగాలు, ఇవి మూడు కులస్తులు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ నీటి సమస్య మాకు చాలా బాధ ఎక్కువగా ఉంది. ఈ నీటి సమస్యను మరియు డ్రైనేజ్ సమస్య ప్లస్ సీసీ రోడ్ల నిర్మాణం ఉంది. గత ప్రభుత్వంలో నేను వార్డు నెంబర్గా ఉన్నప్పుడు చాలా వరకు చేశాను. నాకు ఇంకొక 10 లక్షల వరకు కూడా బిల్లులు రాలేదు. అయినా సరే ఈసారి నేను ముందుకు వచ్చి మీకు సర్పంచ్ అభ్యర్థిగా ఇంకా సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మన గోపాల్ నగర్ గ్రామ పంచాయతీకి బస్ షెల్టరు, బస్ స్టాండ్కు జాగా లేదు. ఎవరైనా జాగా దాతలు దయతలిచి మన బస్ స్టాండ్కు ఈ మెయిన్ రోడ్ పక్కన ఎక్కడ ఇచ్చినా అందులో బస్ స్టాండ్ నిర్మించగలుగుతాను. మరియు 11 KB నా చిన్నప్పటి నుంచి అది చూస్తూనే ఉన్నాం. ఆ ఇండ్ల బాధితులు చాలా మంది ఉన్నారు. మేము పోయినసారి కూడా చాలా మంది దగ్గరికి కలెక్టర్ ఆఫీసులో ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క క్యాండిడేట్ నేను వార్డు నెంబర్గా ఉన్నప్పటి నుంచి నేను చాలా మందికి డిఈ కానీ, కరెంట్ డిపార్ట్మెంట్లో కానీ, వాళ్ళ కానీ నాతోని చాలా మంది వాళ్ళు ఇండ్ల బాధితులు ఉన్నారు. వాళ్ళు కూడా కలెక్టర్ ఆఫీసులో ఫిర్యాదులు ఇచ్చినాం. ఈసారి మన ఎమ్మెల్యే గారు పల్లా రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన త్వరలోనే అవి తీపిస్తానని మనకు హామీ ఇవ్వడం జరిగింది. గోపాల్ నగర్ గ్రామ పంచాయతీ భవన నిర్మాణం పోయినసారి కూడా శాంక్షన్ అయింది. కాక మాకు ల్యాండ్ లేక, సరైన ల్యాండ్ లేక దాని నిర్మాణం ఆగిపోయింది. మాకు గ్రామ పంచాయతీకి నేను గెలవగానే 2 నెలల్లో గ్రామ పంచాయతీ పూర్తి చేయగలుగుతాను. అదేవిధంగా మా విలేజ్ పార్కులో బోరు అందులో ఫుల్లు ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి పైప్ లైన్ తీసుకొస్తే, వాటర్ కలెక్షన్ ట్యాంక్కి ఇప్పిస్తే వాటర్ కూడా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. అది నేను గెలవగానే అక్కడి నుంచి ముఖ్యంగా ఫస్ట్ వాటర్ సమస్య, అది పైప్ లైన్ వేసి నా గ్రామ ప్రజలకు నీళ్ళ ఇబ్బంది లేకుండా నేను చేయగలుగుతాను.
దయచేసి అందరూ డబ్బులకు, నేను పేదింటి బిడ్డను, నేను ఇక్కడ నా భార్య ఇక్కడ స్థానికురాలే, నేను ఇక్కడి వాడనే. నా భార్య గోపాల్ నగర్ నుంచి చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టింది, ఇక్కడనే ఉన్నది. ప్రతి ఒక్క గల్లీకి ఓ సమస్య ఉందో మాకు తెలుసు. నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే పెరిగినా, నాకు ప్రతి ఒక్కరు తెలుసు. మా అత్తిల్లు ఇదే, నా పుట్టిల్లు, ఆమె పుట్టిల్లు ఇదే, మా అత్తగారి ఇల్లు కూడా ఈ ఊరే. ప్రతి ఒక్క సమస్య ఎవరో ఏమో వచ్చి మేము సొంత నిధులతోని మేము ఇవాళ డెవలప్ చేస్తా అని హామీలు ఇస్తున్నారు. కానీ ఇన్ని రోజుల నుంచి ఎటు పోయిర్రు వీళ్ళు? ప్రతి ఒక్క సమస్య గోపాల్ నగర్ గ్రామ ప్రజలకు చాలా బాధలు ఉన్నాయి. కానీ ఇన్ని రోజులు మా సొంత నిధులతో మేము సొంతంగా మా ఖర్చులు పెట్టి చేస్తామన్నాడు. 25 ఏళ్ల నుంచి గోపాల్ నగర్ హనుమాన్ టెంపుల్ గుడి నిర్మాణం ఎన్నో చందాలు వసూలు చేసినాం. దయచేసి ఇప్పుడు వచ్చి మేము నిర్మిస్తామని అంటుర్రు. గోపాల్ నగర్కు ప్రతి ఒక్క గుడికి వచ్చే, హనుమాన్ టెంపుల్కి వచ్చే ప్రతి ఒక్క వారికి తెలుసు. ఇన్ని రోజులు వీళ్ళందరూ ఎటు పోయిర్రు? ఒక్క దాతలు ఎటు పోయిర్రు? ఒక్క దాత 10 రూపాయల చందాన రాసిన నాదుడు లేడు వీధిలో. గుడి స్థలం అంతా, గుడి స్థలం ఇంతకుముందుకు ఎంతో ఉంది, ఇప్పుడు ఎంతో ఉందో గుత ప్రతి ఒక్క గోపాల్ నగర్ సభ్యుడు, ఓటర్ మహాశయులు గుర్తించాలి. ఇవన్నీ దయచేసి ఈ ఎలక్షన్ల ముందు 10 రోజుల ముందు వాళ్ళు వచ్చి ఈ 10 రోజులే మిమ్మల్ని వాళ్ళు బతలాడతారు. 5 ఏళ్ళు మనం బతలాడాల్సి వస్తుంది. కరెక్ట్ నిజాయితీ పరునికి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నా.
నా గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారములు. నేననగా పేరబోయిన కళ్యాణి పరశురాములు గారిని మాట్లాడుతున్నాను. నేను సిపిఎం పార్టీ నుండి మద్దతుతోటి బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గ్రామానికి సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీలు కానీ, సిసి రోడ్లు కానీ, కరెంటు కానీ ఏవైనా నేను మీకు ముందంజ ఉండి నేను మీకు హామీ ఇస్తున్నాను, అన్ని పనులు చేస్తానని. నేను ఇక్కడే పుట్టి పెరిగిన, నేను అన్ని పనులు చేస్తాను. ఒకటి మళ్ళా మహిళా సంఘాలకు మన భవనం లేదు, దాన్ని కూడా మనం ముందుగా ఉండి చేస్తానని ఇవన్నిటికి నేను హామీ ఇస్తున్నాను. మీ ఆశీస్సులతోటి, మీ అండదండలతోటి నన్ను గెలిపించాలని. ఒకటి బ్యాటు, 3వ నెంబర్ బ్యాటు ఓటేసి నన్ను గెలిపించాలి మీ అందరూ.
అత్యధిక మెజారిటీ.
మీకు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
బీఆర్ఎస్ అభ్యర్థి పెరబోయిన కళ్యాణి పరశురాములు బ్యాటు గుర్తుకు అత్యధిక మెజార్టీ ఓట్లేసి గెలిపించవలసిందిగా కోరుతున్నా. ఎందుకంటే ఈ ఊర్లో పుట్టి పెరిగిన నిరుపేద కుటుంబానికి సంబంధించిన సర్పంచ్ అభ్యర్థి కాబట్టి మీరు ఓటర్ మహాశయులు అందరూ దయచేసి అత్యధిక